కర్నూల్ లో హైకోర్టు ఏర్పాటు కొరకు ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ కర్నూలు జిల్లా కమిటీ డిమాండ్. వైఎస్ఆర్సీపీ కూటమి ప్రభుత్వాలు ఎన్నికల ముందు హైకోర్టు ఇస్తామని, హైకోర్టు బెంచ్ పెడతామని చెప్పడమే తప్ప ఆచరణలో శూన్యమని ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ కర్నూలు జిల్లా కమిటీ అధ్యక్షులు సింగరాజు లక్ష్మణ తెలిపారు. కర్నూలు జిల్లా బార్ అసోసియేషన్ ఎదురుగా మీడియాతో మాట్లాడారు.
రేపు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కర్నూలుకి వస్తున్నారు. చాలా రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య యంత్రాంగం అంతా, అది రెవెన్యూ కావచ్చు, ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్ కావచ్చు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, వందలాది మంది, వేలాది మంది డిపార్ట్మెంట్లు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రేపు ప్రోగ్రాం చేస్తున్నారు. ఇక్కడ కర్నూలు ప్రజలు ఆశిస్తున్నది ఏమంటే, కర్నూలుకి శాశ్వతంగా ఉండేటువంటి హైకోర్టు కానీ హైకోర్టు బెంచ్ని కానీ ఇక్కడ ప్రకటించాల్సినటువంటి అవసరం ప్రధాని గారి మీద ఉంది. మన కర్నూలు యొక్క ప్రజలు కూడా దాన్నే ఆకాంక్షిస్తున్నారు. మేము న్యాయవాదులుగా కాకుండా కర్నూలు ప్రజలు మొత్తం కూడా ఈరోజు భారత ప్రధాని రాక కోసం ఎదురు చూస్తున్నాం. అదే సందర్భంలో హైకోర్టు బెంచ్ యొక్క ఏదైనప్పటికీ ఒక ఆశాజనకంగా ఆయన అనౌన్స్మెంట్ చేసి ఒక నమ్మకమైనటువంటి హామీని ఇచ్చిపోయి, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి నిధులను కూడా ఆపకుండా వెంటనే తీసుకురావాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఆ విధంగా కాకుండా, అటువంటి అనౌన్స్మెంట్ కాకుండా కోట్ల రూపాయలు వృధా చేసి కేవలం రాజకీయ పబ్బం కోసం కాకుండా ఈ కర్నూలు టౌన్కి కానీ జిల్లాకు కానీ ఉపయోగపడే పద్ధతుల్లో ఆయన పర్యటన ఉండాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఆయనను ఆహ్వానిస్తున్నాం. హైకోర్టు విషయంలో ప్రకటించాలని మనస్ఫూర్తిగా ఆయనను కోరుతున్నాం. నా పేరు సింగరాజు లక్ష్మణ్, ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు, కర్నూలు.